హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఇవాళ వీడియోలో ఒక స్పెషల్ వీడియో అనే చెప్పొచ్చండి. ఈ వీడియో అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. పొద్దు పొద్దున్నే స్కూల్కి వెళ్ళి పిల్లడికి లంచ్ బాక్స్ పెట్టి ఇవ్వాలన్నా, అలాగే వర్కింగ్ ఉమెన్స్ కన్నా, లేకపోతే బ్యాచిలర్స్ కన్నా, ఇంకా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాకుండా ఎప్పుడైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, అదే వెజ్ నాన్ వెజ్ తినేవాళ్ళు ఇద్దరు ఒకేసారి వస్తే ఇబ్బంది పడకుండా ఈ గ్రేవీని ఉపయోగించి అటు వెజిటేరియన్ వంటలు చేసేయచ్చు, ఇటు నాన్ వెజ్ వంటలు కూడా చేసేయచ్చు. ఆ గ్రేవీని మీరు ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఒక వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఈ గ్రేవీని స్టోర్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ గ్రేవీని ఎనీ టైప్ ఆఫ్ కర్రీస్, ఒక హండ్రెడ్ వరకు అని కాదండి, ఎన్ని కర్రీస్ అయినా చేసుకోవచ్చు, ఏ టైప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ గ్రేవీని ఉపయోగించి చికెన్ కర్రీ, అలాగే పన్నీర్ కర్రీ, ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ కూడా తయారు చేశాను. అది ఎలా తయారు చేశాను ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ఇంట్లో ఎక్కువ మనం ఆర్డర్ పెట్టుకుంటాం కదా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు కర్రీ ఎలా ప్రిపేర్ చేసేస్తారా అని డౌట్ పుడుతుంది కదా ఒక్కొక్కసారి. వాళ్ళు ఈ విధంగానే గ్రేవీ తయారు చేసి పెట్టుకుని ఉంచుకుంటారంటండి. ఆ గ్రేవీతో మనం ఆర్డర్ పెట్టుకున్న వెంటనే ఈజీగా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. ఇలాంటి గ్రేవీని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ లింక్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ గ్రేవీ తయారు చేసుకోవడం కోసం ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని కుక్కర్లోకి పావు కిలో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే పావు కిలో టమాటా ముక్కలను కూడా వేసుకుని, అలాగే రెండు మీడియం సైజ్ క్యారెట్లను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా రెండు క్యాప్సికమ్ను కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఎల్లుల్లిపాయ రెమ్మలను, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అల్లం కూడా వేసుకుని, ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఆరు యాలక్కాయలు, ఒక ఆరు లవంగాలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు జీడిపప్పును వేసుకోవాలి. వేసుకున్న వెజిటేబుల్స్ మసాలాలన్నీ ములిగేంత వరకు ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద ఉంచుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ ప్రెషర్ అంతా పోయేంత వరకు చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత కుక్కర్ విజిల్ తీసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటినన్నిటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న వాటంతటిని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే మీదకి చీదేస్తుంది. చాలా జాగ్రత్తగా వేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ గ్రేవీ తయారు చేయడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగానే ఉంటే ఈ గ్రేవీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, one tablespoon garam masala, two tablespoons వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక వీటన్నిటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ మాడిపోకుండా ఒక పొంగు పొంగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టించుకున్న మసాలా పేస్ట్ అంతా ఉంది కదా, ఆనియన్ టమాటా మసాలా పేస్ట్ అంతా ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకున్నాక స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే ముఖం మీదకి చిందుతుందండి. జాగ్రత్తగా చూసుకుని gravy తయారు చేసుకోవాలి. ఆ గ్రేవీని అంతటిని వేసాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. చేతి మీదకి చిందుతుంది, అలాగే ముఖం మీద కూడా చిందుతుంది, చూసుకుని చేసుకోవాలి. గ్రేవీని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న గ్రేవీ ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు, గ్రేవీని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న గ్రేవీని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఒక ఏదైనా గాజు సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ పాటు నిల్వ ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా వచ్చేంత వరకు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న గ్రేవీని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న గ్రేవీని మనం ఎన్ని రకాల కర్రీస్ అయినా చేసేసుకోవచ్చు. కర్రీసే కాదండి, బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఈ గ్రేవీని ఉపయోగించి నేనైతే చికెన్ కర్రీ, పన్నీర్ కర్రీ చేశాను. అది ఎలా చేశానో చూసేద్దామా. ముందుగా అయితే పన్నీర్ కర్రీ చేశానండి. ఈ పన్నీర్ కర్రీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా ఎటువంటి మసాలాలు కానీ ఇంకేం ఉపయోగించకుండా ఒత్తి గ్రేవీ ఉపయోగించి పన్నీర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా తయారు చేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి మనం ఏదైతే గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నామో ఆ గ్రేవీని మనకు సరిపడినంత వేసుకోవాలి. అయితే హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్తో కర్రీ చేశానండి. అందుకోసం ఒక నాలుగు గరిటెల గ్రేవీని తీసుకుని స్టవ్ని సిమ్లో ఉంచుకుని పన్నీర్ ముక్కలన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆ పన్నీర్ ముక్కల్ని వేసుకున్నానండి. పన్నీర్ ముక్కలు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని తగినంత నీళ్ళు వేసుకోవాలి. ఒక అరకప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మీకు కొద్దిగా ఎక్కువ కావాల్స్తే కూడా వేసుకోవచ్చు. మొత్తం గ్రేవీ అంతా బాగా ఉడికిపోయింది కాబట్టి పన్నీర్ ఒకటే కుక్ చేయాలనేసి ఒక అరకప్పు వాటర్ మాత్రమే వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ పన్నీర్ అంతటిని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే కర్రీ అనేది బాగా దగ్గరికి అయిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు నచ్చిన విధంగా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ. నాకు ఈ కర్రీ చేయడానికి ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టిందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. తర్వాత ఈ గ్రేవీ ఉపయోగించి చికెన్ కర్రీ అయితే చేసుకున్నానండి. ఈ చికెన్ కర్రీ చేయడానికి టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. ఖచ్చితంగా టెన్ మినిట్స్లో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా గ్రేవీ తయారు చేసి పెట్టుకున్నట్లయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి అరకిలో చికెన్ అయితే వేసుకున్నాను. అరకిలో చికెన్ వేసుకుని చికెన్ నుండి వాటర్ అంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడానికి చికెన్లో కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాను. చికెన్ ముక్కలకి ఉప్పు పట్టడం కోసం ఈ విధంగా ఉడికించుకున్నాను. చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టి ఉంచుకున్న గ్రేవీని మనం తీసుకున్న చికెన్కి సరిపడా గ్రేవీని లోకి వేసుకుని కలుపుకోవాలండి. ఇలా గ్రేవీ అంతా వేసుకున్నాక ఒకసారి చికెన్ అంతటిని బాగా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ ఉండగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్తో చికెన్ అంతా బాగా ఉడికిపోతుంది. మనం వేసుకున్న గ్రేవీ కూడా చికెన్కి బాగా పడుతుందండి. ఎటువంటి మసాలాలు కూడా ఏనవసరం లేదు. ఈ చికెన్లో మనం వేసుకున్న మసాలాలు ఈ గ్రేవీ అంతా బాగా పట్టే ఉడికేంత వరకు ఉడికించుకుంటే చికెన్ కర్రీ చాలా బాగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాక ఒకసారి మూత తీసుకుని మీకు తగిన కన్సిస్టెన్సీలో ఉండేలాగా గ్రేవీని చూసుకోవాలి. అలా మీకు నచ్చిన విధంగా గ్రేవీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసుకుని సన్నగా కట్ చేసుకు పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ కూడా రెడీ అండి. ఈ చికెన్ గ్రేవీ పన్నీర్ కర్రీ చాలా చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ గ్రేవీతో నేను బిర్యానీ కూడా చేశానండి. ఆ బిర్యానీ ఫ్రాన్స్ బిర్యానీ. ఫ్రాన్స్ బిర్యానీ ఏ విధంగా చేశానంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరికైనా కావాలితే వీడియో మీకు ఎవరికైనా కావాలితే కనుక నాకు కామెంట్ చేయండి. కామెంట్లో బిర్యానీ వీడియో అడిగినట్లయితే నేనైతే వీడియో పెడతాను. వీడియో మీ అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.